ఏపీ రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ని రంగంలోకి దింపిన నారా లోకేష్. నారా లోకేష్ మాత్రం ఇలా జూనియర్ ఎన్టీఆర్ గారిని రంగంలోకి దింపేసరికి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నాయి. అందులోనూ టీడీపీ రంగ ప్రవేశానికి అసలు జూనియర్ ఎన్టీఆర్ వస్తారా రారా అనే సందిగ్ధంలోనే ఇప్పుడు నారా లోకేష్ మాత్రం ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకోవడం అందరినీ కూడా ఎంతగానో ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ సినిమా పరంగా ఎంత విజయవంతంగా ముందుకు దూసుకువెళ్ళిపోతున్నాడో అందరికీ తెలిసిందే. మరి ముఖ్యంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఎప్పుడెప్పుడు రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇస్తారని ఎంతోసార్లు ఎంతో మంది అడిగినప్పటికీ ఆయన మాట్లాడుతూ, నా సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా వస్తాను, నేను నా యొక్క అద్భుతమైన పరిపాలన ఎప్పుడు చేయాలని నిర్ణయించుకుంటానో అప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను వస్తాను అంటూ చెప్పుకొచ్చారు. అయితే మరి అన్నట్లుగానే ఇప్పుడు మాత్రం ఆ సమయం రానే వచ్చేసిందట. ఇక ఎందుకనంటే ప్రస్తుతానికి ఏపీలో జరుగుతున్న ప్రతి ఒక్క కీలకమైన అంశాలని గుర్తుపెట్టుకొని young tiger junior NTR TDP పార్టీకి నా అవసరం చాలా ఉంది, నా తాతగారి యొక్క ఆశయాల్ని నెరవేర్చే రోజు నాకు వచ్చేసింది అంటూ నిర్ణయించుకొని టీడీపీ రంగ ప్రవేశం చేయాలని అనుకున్నారట. అయితే ఈ విషయం అంతా కూడా గమనించిన నారా లోకేష్ మాత్రం ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ ఈ యొక్క పార్టీ రంగంలోకి దిగితేనే ఈ పార్టీ మళ్ళీ పూర్వ వైభవాన్ని పుంజుకుంటుంది అని ఆలోచించి ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇప్పుడు మాత్రం టీడీపీ రంగ ప్రవేశం చేసేలాగా చేశారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారడం మాత్రమే కాకుండా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అలాగే ప్రేక్షకులందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారట.